చూసారా, దొంగ చేతికి తాళాలు అంటే ఇదే కదా. పాక్ చేతికి తాళాలు. ఐరాస ఉగ్రవాద నిరోధక కమిటీలో ఆ దేశానికి కీలక పదవులు అంటండి. ఇంతకు మించిన కామెడీ ఇంకేమైనా ఉందా? అసలు ప్రపంచంలో ఎక్కడైనా సరే ఉగ్రవాదం అనే పేరు వినపడితే ఫస్ట్ మనకు గుర్తొచ్చే కంట్రీ ఏదైనా ఉందంటే అది పాకిస్తానే. అలాంటి pakistan చేతికి ఇప్పుడు తాళాలు ఇస్తున్నారంట. ఇదిగో ఉగ్రవాదిని పట్టుకోమని ఇంకో ఉగ్రవాదికి చెప్తే ఎలా ఉంటుంది? ఐక్యరాజ్య సమితిలో ప్రస్తుతం జరుగుతున్నది ఇదే. ప్రపంచంలోనే ఉగ్రవాదానికి కేర్ ఆఫ్ చిరునామాగా అందరూ భావించే పాకిస్తాన్కు ఆ ఉగ్రవాదులను కట్టడి చేసే బాధ్యత ఐక్యరాజ్య సమితి అప్పగించడం ఇప్పుడు అందరినీ విస్మయానికి గురి చేస్తుంది. అట్లుంటుంది మన పని, వీళ్ళ పని. Osama bin Laden, Hafiz Saeed, Masood Azhar, Mullah Omar లాంటి కరుడుగట్టిన ఎంతో ఉగ్రవాదులు ఆశ్రయించిన pakistan ఇప్పుడు ఐరాస భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీ వైస్ చైర్మన్గా ఎంపికైందంట. అంతేకాదు, తాలిబాన్ల ఆంక్షల కమిటీ పగ్గాల ఆదేశంగా దక్కడం ఇప్పుడు అందరినీ విస్మయపరుస్తుంది. దయ్యాలు వేదాలు వల్లించినట్టు రానున్న రోజుల్లో ప్రపంచానికి pakistan ఉగ్రవాద నిర్మూలనపై పాఠాలు నేర్పితే పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఈ రెండు కమిటీలు లభించిన కీలక పదవులతో ఆ దేశం చాలామంది ఉగ్రవాదులను నిషేధిత జాబితా నుంచి తప్పించే ప్రయత్నం చేయనుంది. ముఖ్యంగా భారత్లో ఉగ్రదాడులకు పాల్పడిన సంస్థలకు ఉగ్రవాదులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాదు, భారత్ నిరుకుని పెట్టే అవకాశం కూడా ఉంది. గతంలో నలుగురు హిందువులను ఉగ్రవాదుల జాబితాలో చేర్చేందుకు pakistan తీవ్రంగా ప్రయత్నించింది. మిగతా దేశాలు ఆ ప్రతిపాదన వెనుక కుట్రను గమనించి తిరస్కరించాయి. మళ్ళీ అలాంటి ప్రయత్నాలకు పాక్ పాల్పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరి మన వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ? మోడీ ఏమో విశ్వగురువు అని చెప్తారు, వరుసగా ప్రపంచంలో మనకేమో ఇట్లా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి బయట. తాలిబాన్ ఆంక్షల కమిటీకి ఏం అధికారాలు ఉంటాయా అంటే, ఆఫ్ఘనిస్తాన్ అధికారంలో తాలిబాన్ల ఆస్తుల జప్తు పర్యవేక్షిస్తుంది, ఆయుధాల ఎగుమతులు దిగుమతులపై నిషేధం విధిస్తుంది, ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడే తాలిబాన్లను నిషేధ జాబితాలో చేరుస్తుంది. ఈ ఆంక్షల పరిధిలో ఎవరైనా చేర్చడానికి, మినహాయించడానికి కూడా ఈ కమిటీకి అధికారం ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్ భద్రతకు, శాంతికి తాలిబాన్లు ఏ మేరకు ముప్పు కలిగిస్తున్న అంశంపై నివేదికలు తయారు చేస్తుంది. వాటి ఆధారంగా ఆంక్షలను తీవ్రం చేయటం లేదా తగ్గిస్తుందంట. ఇదండి ఇట్లా ఉంది. అసలు ఉగ్రవాదానికి పుట్టినిల్లే ఇది, వాళ్ళకి ఇస్తే ఎట్లా? పహల్గాంపై దాడిపై pakistan వైఖరిని తాలిబాన్లు తీవ్రంగా తప్పుపట్టారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆఫ్ఘన్పై భారత్ దాడి చేస్తుందంటూ pakistan చేసిన దుష్ప్రచారాన్ని కూడా బహిరంగంగా తిప్పికొట్టారు. ఇటీవల భారత విదేశాంగ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకీల్తో మాట్లాడారు. ఈ పరిణామాలను pakistan సహించలేకపోయింది. అప్పటి నుంచి తాలిబాన్తో బంధం కలుపుకోవడానికి వేగంగా పావులు కదుపుతుంది. ఇటీవల ఆఫ్ఘన్, పాక్, చైనా విదేశాంగ మంత్రులు బీజింగ్లో కలిశారు. చైనా pakistan ఆర్థిక నడవ సిపెక్లో కాబూల్ను కలుపుకునేందుకు చర్చలు జరిపారు. ఈ నేపథ్యంలో తాలిబాన్ల ఆంక్షల కమిటీ చైర్మన్గా pakistan ఎన్నికవటం చాలా కీలక పరిణామంగానే చెప్తుంది. మరి అంటే దొంగ చేతికి తాళాలు ఇవ్వటం అంటే ఇక దీన్ని మించిన ఎగ్జాంపుల్ ఉండదేమో. అసలు ప్రపంచం మొత్తంలో ఎక్కువ టెర్రరిస్టులు ఉండేది పాకిస్తాన్లో. అలాంటి పాకిస్తాన్కే ఇప్పుడు ఈ ఉగ్రవాద నిరోధక కమిటీలో chairman post, vice chairman post ఇచ్చారంట. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదేమో.